నమస్కారం. చక్కటి కార్యక్రమాలతో కూడిన ధ్యానమాయాగం ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. అనేక ఊళ్ళ నుంచి, దేశ విదేశాల నుంచి కూడా వచ్చారు. అందరితో ప్రాంగణం అంతా ఒక 4-5 వేల మందితో కలకల్లాడుతూ ఉంది. అందరికి చక్కటి భోజనాలు కూడా మనం ఈరోజు మధ్యాహ్నం దాదాపు 5,000 మందికి చక్కటి భోజనాలు కూడా మనం వండి వడ్డించడం జరిగింది. అలాగే ఇది ప్రపంచ శాంతి కోసం జరిగే కార్యక్రమం. ఇది ఎవరి కోసమో కాదు, ప్రపంచ శాంతిగా ఉండాలంటే ఇలాంటి కార్యక్రమాలే అనివార్యం. అందుకే పత్రికలు దీన్ని ఇలా వారు దీన్ని తయారు చేసి మాకందరికి అందించి వెళ్ళారు. ఈ ప్రాంగణం కైలాసపురి కడ్తాల్లో ప్రపంచంలోనే ఇంత పెద్ద ధ్యాన మందిరం ఎక్కడ లేదు. అలాంటి పిరమిడ్ ధ్యాన మందిరం మనం నిర్మించుకున్నాం. ఆ ప్రాంగణంలో, సరస్వతి ప్రాంగణంలో చక్కటి కార్యక్రమాలు ఉన్నాయి. మీరందరూ ఈ కార్యక్రమం రావాలి. అలాగే ముఖ్యంగా ఈసారి మహిళల మటుకు నేను ఒక 150 సెంటర్స్ తిరిగాను, అంటే 150 ఊళ్ళు తిరిగాను. ఎక్కడ పోయినా మహిళలే బాగా వచ్చారు. వాళ్ళందరూ ఈసారి కొత్త కొత్త వాళ్ళు చాలా మంది. ఎందుకంటే ఉచిత బస్సు, మరి ప్రభుత్వం ఏదైనా కావచ్చు, అందరూ మంచిగా చేస్తారు. వీళ్ళంత వరకు చెడు ఉంటుంది, మంచిగా ఉంటుంది, మనం మంచిగా మాట్లాడాలి. కాబట్టి ఆ కాంగ్రెస్ ప్రభుత్వం వారు తీసుకున్న గొప్ప నిర్ణయం మహిళలకు ఉచిత బస్సు, అది గ్యారంటీగా ప్రభావం ఉంది, కనబడుతుంది ప్రాంగణంలో కూడా. మీరంతా చూశారు.
నిన్నటికి ఈ రోజుకు మార్పు ఉంది ఆల్రెడీ.
నిన్న 2000 మంది ఉంటే ఈరోజు 5000 మంది వచ్చారు. నిన్న మహిళలు ఎక్కువ పర్సెంటేజ్ మహిళలే కనబడుతున్నారు. దాని ప్రభావం తెలుస్తూ ఉంది. సో మీరందరూ కూడా తప్పక ఈ యాగంలో
అయితే గురుగారు, గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి పిరమిడ్లో చాలా మార్పులు వచ్చినాయి.
గత సంవత్సరం ఎప్పుడు ఆ సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఎన్నో మార్పులు వచ్చాయి. కొత్తగా రోడ్ వచ్చింది. అది మా కైలాసపురి వరకు హనుమాస్పల్లి నుంచి భోజనశాల అన్నపూర్ణేశ్వరి ప్రాంగణంలో మా చైర్మన్ విజయభాస్కర్ రెడ్డి ద్వారా కోటి రూపాయలతో నిర్మాణం జరిగి చక్కటి భోజనశాల వచ్చింది. రోడ్లు అవన్నీ కూడా నిత్యనూతనంగా తయారవుతున్నాయి. అనేక రకాలుగా రిసెప్షనాలు వచ్చింది. రకరకాలుగా కన్స్ట్రక్షన్ కూడా జరుగుతున్నాయి. ఇంకా ఒక 2 సంవత్సరాల్లో ఇది అత్యంత సుందరంగా తయారవుతుంది. దేశ విదేశాల నుంచి ఎంతో మంది విజిటర్స్ వస్తారు. వాళ్ళందరికీ మనం ఇక్కడ ఆతిథ్యం ఇవ్వబోతున్నాం. తప్పక మీరందరూ రావాలి, ఈ యాగంలో పాల్గొనాలి. Thank you.
ప్రస్తుతం మనం చూస్తున్నాం, ఈరోజు నైట్కు పూర్తిగా పత్రిజీ శక్తి స్థల్ కంప్లీట్ కావడం జరిగింది. ఇక రేపటి నుంచి వచ్చేటువంటి ధ్యానులకు ఆ యొక్క శక్తి స్థల్ దగ్గర వాళ్ళు మౌనంగా ఆ యొక్క గురువుగారికి ధ్యానాలు చేయడం మనం చూస్తాం. అదేవిధంగా మనం చూస్తున్నాం, స్టేజ్ ప్రాంగణం మనకు కనిపిస్తుంది దూరంగా. ఎంతో అద్భుతంగా ఈ యొక్క డెకరేషన్ చేయడం మీరు చూడొచ్చు. ఇప్పటికే శక్తి స్థల్లో కొంతమంది ధ్యానులు రావడం జరిగింది, చూస్తున్నాం. ఇంకా తుది మెరుగులు కార్యక్రమంలో ఇక్కడ ధ్యానులు ఆ ఏర్పాటు చేయడం మనం చూస్తున్నాం కూడా.
Identity card reception.
Patriji గృహస్థాశ్రమాన్ని స్వీకరించి గృహస్థాశ్రమంలో నా బిడ్డలాగానే వీళ్ళిద్దరు కనపడుతుంటారు. నాకు కూడా ఇద్దరు బిడ్డలు. ఇదిగో వీళ్ళిద్దరిని చూడండి, సిమిలారిటీస్ there. Why yogis? యోగులు పిల్లలు కనకపోతే భోగులు రోగులు పిల్లలు అంటారు, ఈ భూమి భారం అవుతుంది. కాబట్టి యోగులందరూ పిల్లలు కాబట్టి సత్సంతానం వృద్ధి చెందాలనుకోండి పిల్లలిద్దరు కూడా ఎంత వాళ్ళ ధ్యానాన్ని ప్రపంచవ్యాప్తం చేస్తున్నారు. కాబట్టి యోగ్యులైనటువంటి వాళ్ళు గృహస్థాశ్రమాన్ని విడిచేస్తే ప్రమాదం ఈ ప్రపంచానికి. కాబట్టి ప్రతి ఒక్కరూ గృహస్థాశ్రమాన్ని స్వీకరించాలని పత్రిజీ ఏదైతే నేర్పారో మీరు గృహస్థాశ్రమాన్ని స్వీకరించండి. ధ్యానంతో రెండు ధ్యానాలు వేస్తే మూడో ధ్యానం పుడుతుంది. కాబట్టి ధ్యానంలో పిల్లలు కనండి, ఎక్కువ మందిని కనండి అవసరం ధ్యాన ప్రచారానికి. కాబట్టి చూడు, ఇద్దరు కన్నారు, నలుగురు ఉంటే ఇంకా నాలుగు వైపులా ప్రచారం చేస్తుండేవారు. కాబట్టి గో అహెడ్. గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి బాధలు తెలవాలంటే నువ్వు గృహస్థుడుగా. ఇది నా నినాదం, ఇది సౌరపీఠ నినాదం. మా నాన్నగారు నన్ను, మా అమ్మగారు ధ్యానావస్థలో కన్నారు కాబట్టి ఈ రోజు మీ ముందుకు రాగలిగాను. అలాగే నా పిల్లలు కూడా పరిణతి చెందినటువంటి వాళ్ళకి నేనేం నేర్పలా, కాకపోతే వాళ్ళు కూడా ప్రపంచవ్యాప్తంగా వాళ్ళ నాలెడ్జ్ని పంచుతున్నారు. మీరు కూడా నాలెడ్జ్ని పెంచాలంటే రెండు ధ్యానాలు కావాలి, మూడో ధ్యానం పుడుతుంది. కాబట్టి మీరు కూడా గృహస్థాశ్రమం. మన ఋషులందరూ గృహస్థాశ్రమం నుంచి వచ్చిన వాళ్ళే.
సో ఈరోజు ఇంత అద్భుతమైన జ్ఞానం మీరందరూ పొందినందుకు మీ ఆనందం మరొకసారి మీ హర్షం మీ చప్పట్ల ద్వారా మరొక అద్భుతమైన.
बहुत पुराना मगर एवरग्रीन फॉर एवरीवेयर. तो ऐसा मौका आज मिला अपने को कैलाशपुरी में ये डायस का ऊपर देखने के और सुनने का मौका। जोरदार तालियां बजाएंगे उन लोगों के लिए।
Please subscribe Parthu news channel. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.